చిన్న చిన్న తప్పులను భూతద్దంలో చూపుతూ ఆర్ఎంపీ డాక్టర్లను ఇబ్బందులు గురి చేయడం సరికాదని సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ పొనుగోటి హనుమంతరావు తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో వైద్యం అందాలన్నదే తమ లక్ష్యమని అన్నారు. ఆదివారం స్థానిక సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం కార్యాలయంలో ఆ సంఘ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ పొనుగోటి హనుమంతరావు మాట్లాడుతూ, చిన్న చిన్న తప్పిదాలను భూతద్దంలో చూపిస్తూ నేషనల్ మెడికల్ కౌన్సిల్తో పాటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆర్ఎంపీ డాక్టర్లను వైద్యానికి దూరం చేయాలని చూస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు. గ్రామీణ ప్రాంతాలలో వైద్యం అందించడం కోసం ఆర్ఎంపీలు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వాలు తమకు గుర్తింపునిచ్చి శిక్షణ లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి, కానీ వైద్యానికి దూరం చేయాలనే ఆలోచన మానుకోవాలని అన్నారు. డాక్టర్లు పెంచుకున్న మొక్కలే ఆర్ఎంపీ డాక్టర్లని, వారిపై కక్ష వద్దని అన్నారు. త్వరలో జరిగే సంఘ 19వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నామని, ఈ వార్షికోత్సవ వేడుకలలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం జిల్లా అధ్యక్షుడు బొల్లేపల్లి శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, కోశాధికారి CH Brahmachari, organising secretary MD Nazeeruddin, joint secretary Madanachari, సలహాదారుడు యాదగిరి, సభ్యులు దశరథ, లక్ష్మణాచారి, శోభారాణి, నాగరాజు, మునీర్, నరసింహ, కృష్ణారెడ్డి, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము టీఎస్ఎంసీ వాళ్ళు, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వైద్యం చేయొద్దని మా మీద ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందులు కరెక్ట్ కాదు. గ్రామీణంలో సర్వీస్ అందినప్పుడు ఆటోమేటిక్గా ఆర్ఎంపీలు బంద్ అవుతారు. దానికి ఐఎంఏ వాళ్ళు, టీఎస్ఎంసీ వాళ్ళు, నేషనల్ మెడికల్ వాళ్ళు గమనించాలి. మీరు కూడా మమ్మల్ని తయారు చేసిన కొమ్మలు మీరే కాబట్టి మీరు కూడా ఇంతమంది నిరుద్యోగులు మీ కింద తయారై బతుకుతున్నందుకు మీరు ఆశీర్వదించాలి. తప్పు జరగకుండా ఉండడానికి మాకు ట్రైనింగ్ ఇచ్చి దిశ నిర్ధారణ చేసిర్రు గవర్నమెంట్ కూడా. ఆ విధంగానే ప్రయాణం చేస్తున్నాం. సరే, ఎక్కడో ఒక చిన్న తప్పులు ఉంటే దాన్ని భూతద్దంలో చూసుకోవడం కరెక్ట్ కాదు. మామూలు జనానికి కూడా వైద్యం అందాలనే పోరాటం తప్ప వేరే ఆలోచన కాదు. అలాగే 19వ వార్షికోత్సవ మహాసభ కూడా మా యూనియన్ అన్వాయితీగా జరుపుకుంటున్నాం. అది జరుపుకుంటేందుకు అన్ని మండల అధ్యక్షులు, ప్రెసిడెంట్లు, సెక్రటరీలు కూడా అందరూ కూడా సహకరించి మన 19వ వార్షికోత్సవ మహాసభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. వేరే ఆలోచన లేదు. ఇది కేవలం నిరుద్యోగ పోరాటమే తప్ప వేరే ఏదో వైద్యం చేసి లేకపోతే ఏదో ఇబ్బంది పెట్టాలని కాదు. మీరు తయారు చేసిన కొమ్మలే అది ప్రత్యేకంగా ఐఎంఏ వాళ్ళు గమనించాలని కూడా సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.